క్యూఆర్ కోడ్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించుకున్నాం. సరుకులు పొందిన పొందని వారి వివరాలు ఎప్పటికప్పుడు అప్డేటెడ్ గా కనిపించేలా క్యూఆర్ కోడ్ స్మార్ట్ రేషన్ కార్డులు అందుబాటులోకి వచ్చాయి. రేషన్ పంపిణీ వ్యవస్థలో చోటు చేసుకుంటున్న లోపాలను సరిదిద్దేందుకు ఈ స్మార్ట్ కార్డులు దోహదం చేస్తాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలకు సౌకర్యవంతంగా అనేక మార్పులు తీసుకొస్తుంది. వైసీపీ ప్రభుత్వంలో ఇంటి వద్దకే సరుకులు అంటూ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాహనాలను తెచ్చారు. ఆ వాహనాలు వచ్చిన సమయంలోనే రేషన్ సరుకులు తీసుకోవాలి. అవి కూడా ఇంటి వద్దకు రావు, వీధిలో ఎక్కడో ఒక చోట నిలుపుతారు. వాహనాలు వచ్చిన గంటలో రేషన్ సరుకులు తీసుకోకపోతే ఇక ఆ నెలలో కట్. ఇప్పుడు కూటమి ప్రభుత్వం రేషన్ వ్యవస్థలో పాత విధానాన్ని అమల్లోకి తెచ్చింది. ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు లబ్ధిదారులు ఏ రోజైనా రేషన్ షాప్ కు వెళ్లి సరుకులు పొందవచ్చు. అరవై ఐదేళ్ల పైబడిన వారు, దివ్యాంగులకు నేరుగా ఇళ్ల వద్దకే సరుకులు వచ్చే ఏర్పాటు చేసింది. ఒకటో తేదీకి ఐదు రోజుల ముందే వారికి సరుకులు అందజేస్తున్నారు. మొదట రేషన్ కార్డు వ్యవస్థను అందుబాటులోకి తెచ్చింది తెలుగుదేశం పార్టీ. గత ప్రభుత్వ హయాంలో పేదల ప్రయోజనాల కన్నా పాలకుల ఫోటోలకే ప్రాధాన్యం ఇచ్చారు. ఇప్పుడు మా ప్రభుత్వం కేవలం లబ్ధిదారుల ఫోటోలతోనే స్మార్ట్ రేషన్ కార్డులు అందజేస్తోంది.